నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఆపదలో ఉన్నవారికి సాయపడితే సాయం పొందిన వారి దీవెనతో పాటు ఆ సేవ ద్వారా వచ్చే పుణ్యం ఏదో రూపంలో తిరిగి మనకే దక్కుతుంది. అందుకే శుభకార్యాలు, వర్ధంతి సందర్భాల్లో పేదలకు, అనాథలకు సాయం చేయాలని అంటారు. అనాథల కోసం ఆలోచించే వారికి ఆ ఆది దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. అందుకే అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి వస్తున్న మానవ దేవుళ్లకు అండగా ఉంటూ వారి మనోభీష్టాలు నెరవేర్చుతున్నాడు. అలా తన భర్త గారి వర్ధంతి నాడు అభాగ్యుల ఆకలి తీర్చేందుకు కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు ధనలక్ష్మి అనే స్ఫూర్తి ప్రదాత.
హైదరాబాద్ బోడుప్పల్ నుండి విచ్చేసిన ధనలక్ష్మి గారు, వారి కుమారుడు సాంబశివరావు గారు, అలాగే కుటుంబ సభ్యులు ముందుగా శ్రీ సోమనాథేశ్వరుని ఆశీస్సులు పొందారు. వీరంతా కలిసి శ్రీ సోమనాథేశ్వర స్వామికి స్వయంగా అభిషేకం చేయగా వారి పేర్లపై, కుటుంబ సభ్యుల పేర్లపై, గోత్రనామమైన విప్పరసెట్ల గోత్రంపై అర్చకులు పూజలు చేశారు.
విపర్లగోత్రోద్భవస్య సాంబశివనామధేయస్య వసంతలక్ష్మీనామ్ని సాయిరాం నామధేయస్య సిద్ధార్థనామధేయస్య ధనలక్ష్మీనామ్ని శరత్చంద్రపవన్ నామధేయస్య అర్చనానామ్ని లేహిత శ్రీ సాయి నామధేయస్య సహ కుటుంబానాం తతః దాసనాల గోత్రోద్భవస్య శివరామకృష్ణనామధేయస్య సరళానామ్ని శ్రావ్యానామ్ని సహ కుటుంబానాం తతః ఉపర్లగోత్రోద్భవస్య రాజ్యలక్ష్మీనామ్ని సతీష్ నామధేయస్య శిరీషానామ్ని సాయినామధేయస్య సహ కుటుంబానాం తతః ఉపర్లగోత్రోద్భవస్య లేచిత్ సాయిరాం నామధేయస్య సాయి సిద్ధార్థ నామధేయస్య సహ కుటుంబానాం తతః.
అనంతరం ధనలక్ష్మి గారి భర్తగారైన కీర్తిశేషులు సూర్యదేవర వెంకటరావు గారి 4వ వర్ధంతి సందర్భంగా ఆశ్రమ ఆవరణలో వెంకటరావు గారి చిత్రపటం వద్ద అర్చకులు ఆబ్దీకం పూజలు చేశారు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ భార్య ధనలక్ష్మి, పెద్ద కుమారుడు కోడలు శరత్చంద్ర పవన్, అర్చన, మనవడు లేహిత్ శ్రీసాయి, చిన్న కుమారుడు కోడలు సాంబశివరావు వసంతలక్ష్మి, మనవడు లేహిత్ సాయిరాం సిద్ధార్థుల పేరు మీద ఇక్కడ జీవిస్తున్న అనాథులకు వారే స్వయంగా అన్నదానం చేసి ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా సాంబశివరావు గారు మాట్లాడుతూ, ప్రతి ఏటా నాన్నగారి వర్ధంతికి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వచ్చి ఈ అనాథులకు అన్నదానం చేస్తే సంతృప్తిగా ఉంటుందని అన్నారు.
నమస్కారం అండి. నా పేరు సాంబశివరావు అండి.
మా నాన్నగారి పేరు వెంకట్రావు గారు. ఆయన స్వర్గీయులు అయ్యారు 2 సంవత్సరాల ముందు. మేము 2 సంవత్సరాలు కూడా ఇక్కడే, మేము లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే మా నాన్నగారి పేరు మీద అన్నదానం కార్యక్రమం చేస్తున్నాము. ఈసారి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. మేము బోడుపల్లి నుంచి వచ్చామండి. 2 సంవత్సరాల నుంచి అన్నదానము అమ్మ నాన్న అనాథాశ్రమంలో మా నాన్నగారి పేరు మీద చేస్తున్నాము. మాకు ఇక్కడ వీళ్ళతో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏమీ లేని వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చూసుకోవడం అనేది మీ అందరు చేసే చాలా గొప్ప పని. ఈ గొప్ప పనికి మేము కూడా మా వంతు సహకారంగా మా నాన్నగారి పేరు మీద అన్నదానం చేయాలని అనుకున్నాము. సో ప్రతిసారి మేము ఇక్కడ అన్నదానం చేస్తామని చెప్పి అనుకోవడం వల్ల ఈసారి కూడా ఇక్కడే అన్నదానం చేసుకుని మా నాన్నకి శాంతి చేయాలని కోరుకున్నాము. Thank you.
నా పేరు ధనలక్ష్మి అండి. మా వారి 3వ సంవత్సర తిథికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడానికి వచ్చాము. మేము బోడప్పల నుంచి వచ్చామండి. నా కుమారులు ఇద్దరు ఇక్కడ సహకరించి 2 ఇయర్స్ నుంచి ఇది సెకండ్ ఇయర్ ఇక్కడ అన్నదానం చేస్తున్నారండి. మా వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఇలాంటి పేద ప్రజల్ని ఇక్కడ ఇంతమందిని చేకూర్చి గట్టు శంకర్ గారు ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా లాంటి వాళ్ళు ఎంతోమంది వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ అనాథలకు అన్నదానం చేస్తారని ఆశిస్తూ శంకర్ గారికి మరి మరి ధన్యవాదాలు ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు తెలియజేస్తున్నానండి సభాముఖంగా.
దిక్కులేని దీనులను చేరతీసి వారికి పునర్జన్మనిస్తున్న ఈ సేవాశ్రమం అనాథుల పాలిట కల్పతరువుగా వెలుగొందుతుందంటే దయగల దాతలైన మీ చలవే కదా. మీ చల్లని చూపులు ఈ నిర్భాగ్యులపై ఉండబట్టే ఈ రక్షణాలయంలో ప్రశాంత జీవనం కొనసాగిస్తున్నారు. ఈ పుణ్య ప్రదేశంలోని ప్రతిష్ఠించిన మహిమాన్విత శ్రీ సోమనాథేశ్వర లింగానికి జలాభిషేకం చేసి గోత్రనామాలతో అర్చనలు చేయించుకుని ఈ అభాగ్యులకు తోచిన సాయం చేస్తున్న మనసున్న మారాజులందరినీ ఆ పరమేశ్వరుడు సదా రక్షిస్తాడు.